నమస్తే. సారా మానుకో సంసారం దిద్దుకో, సారా మానుకో సంసారం దిద్దుకో సామాజిక గీతం. రచన, స్వరకల్పన, గానం మీ పిపి నాయుడు. సారా తాగకురా తమ్ముడు, సారా తాగకురా తమ్ముడు, తాగితే చెడిపోదురా తమ్ముడు, నీవు తాగితే చెడిపోదురా తమ్ముడు. సారా తాగకురా తమ్ముడు, తాగితే చెడిపోదురా తమ్ముడు, నీవు తాగితే చెడిపోదురా తమ్ముడు. సారా తాగితేను సంసారం చితుకుతుంది, సారా తాగితేను సంసారం చితుకుతుంది, కళ్ళు తాగితేను ఒళ్ళు గుల్ల అవుతుంది. సారా తాగితేను సంసారం చితుకుతుంది, కళ్ళు తాగితేను ఒళ్ళు గుల్ల అవుతుంది. ఇల్లు పెళ్ళాం పిల్లలు, ఇల్లు పెళ్ళాం పిల్లలు చెల్లా చెదురైపోరా. అందుకే సారా తాగకురా తమ్ముడు, తాగితే చెడిపోదురా తమ్ముడు, నీవు తాగితే చెడిపోదురా తమ్ముడు. తాగిన సారా సుక్కలు, తాగిన సారా సుక్కల నరాలన్నీ నలిపేసి, నిస్సత్తువు తెప్పించి ఉస్సురమును ఎనిపించి, తాగిన సారా సుక్కల నరాలన్నీ నలిపేసి, నిస్సత్తువు తెప్పించి ఉస్సురమును ఎనిపించి, పోగాలము దాపరించు, పోగాలము దాపరించు రోగాలను తేగలవు, పోగాలము దాపరించు రోగాలను తేగలవు. అందుకే సారా తాగకురా తమ్ముడు, తాగితే చెడిపోదువురా తమ్ముడు, నీవు తాగితే చెడిపోదువురా తమ్ముడు. పాలు చాలక చంటిది, పాలు చాలక చంటిది గోల పెట్టి ఏడిస్తే, పలక బలపాల కొరకు పిల్లగాడు గోలడితే, పాలు చాలక చంటిది గోల పెట్టి ఏడిస్తే, పలక బలపాల కొరకు పిల్లగాడు గోలడితే, చేత చెల్లి గవ్వలేక, చేత చెల్లి గవ్వలేక తల్లడిల్లిపోలేదా. అందుకే సారా తాగకురా తమ్ముడు, తాగితే చెడిపోదువురా తమ్ముడు, నీవు తాగితే చెడిపోదువురా తమ్ముడు.
కళ్ళు తాగిన వాళ్ళు, కళ్ళు తాగిన వాళ్ళు ఒళ్ళు తాము మరిచిపోయి, కళ్ళు తాగిన వాళ్ళు ఒళ్ళు తాము మరిచిపోయి తల్లి చెల్లి ఇల్లాలను తేడాలే తెలియలేక కళ్లకు కావరమెక్కి, కళ్లకు కావరమెక్కి చెల్లినైన చెరచగలరు, కళ్లకు కావరమెక్కి చెల్లినైన చెరచగలరు. అందుకే సారా తాగకురా తమ్ముడు, తాగితే చెడిపోదువురా తమ్ముడు, నీవు తాగితే చెడిపోదువురా తమ్ముడు. సారా మానుకొని, సారా మానుకొని సంసారం దిద్దుకుంటే, సారా మానుకొని సంసారం దిద్దుకుంటే సమాజాన మంచి పేరు చేకూరును నీ కొరకు. అందమైన బ్రతుకు నీవు, అందమైన బ్రతుకు నీవు పెందరాళె పొందగలవు, అందమైన బ్రతుకు నీవు పెందరాలె పొందగలవు. సారా తాగకురా తమ్ముడు, తాగితే చెడిపోదువురా తమ్ముడు, నీవు తాగితే చెడిపోదువురా తమ్ముడు, నీవు తాగితే చెడిపోదువురా తమ్ముడు. నమస్తే.